ఆదిలాబాద్ పార్లమెంట్ పరిధిలో కలిగినటువంటి ముధోల్, నిర్మల్, ఆదిలాబాద్, ఖానాపూర్, ఆసిఫాబాద్, సిర్పూర్ కాగజ్ నగర్ ఓటర్ మహాశయులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మరి అమూల్యమైన మీ యొక్క ఓటును పేదింటి బిడ్డ, ప్రశ్నించే గొంతు, టీచర్ ఉద్యోగానికి రాజీనామా చేసి మీ ముందుకు రావడం జరిగింది. ఆదిలాబాద్ ఆవాజును పార్లమెంట్లో వినిపించడం కోసం. మరి ఈ బిడ్డ మీ యొక్క ఓటును చేయి గుర్తుకు ఓటేసి గెలిపించాలని ప్రాధేయపడుతుంది. దయచేసి నేను కూడా మీ ఆడబిడ్డగా ఇన్ఛార్జ్ మినిస్టర్గా పనిచేస్తున్న ఈ ఆదిలాబాద్ జిల్లా, ఈ ఆదిలాబాద్ పార్లమెంటు అభివృద్ధి మరి సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక దృష్టి పెట్టిర్రు. నన్ను ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. మీ అందరి అభివృద్ధి కాంగ్రెస్ పార్టీ లక్ష్యము. ఈ యొక్క పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రజలందరి సమస్యల పరిష్కారం కోసము ఇన్ఛార్జ్ మినిస్టర్గా నేను వందకు వంద శాతం మీ సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తా. పార్లమెంట్లో మరి ఆత్రం సుగుణ గారు గెలిచి మన యొక్క ఆదిలాబాద్కు ఆడబిడ్డగా సేవలు అందిస్తుంది, అభివృద్ధి పదంలో తీసుకెళ్తుంది. తప్పకుండా దయచేసి ఒక్కసారి ఆత్రం సుగుణ ఆదివాసి బిడ్డ, ఆడబిడ్డకు అభివృద్ధి కోసం చేయి గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుతూ మీ సీతక్క, ఇన్ఛార్జ్ మినిస్టర్, ఆదిలాబాద్ జిల్లా.
మీకు అంటూ దారిని చూపుతూ ధైర్యాన్నిచ్చే లీడరు సుగుణక్క.